వెంటనే ఏర్పాటు చేయాలి మిర్చి బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి మిర్చి బోర్డును వెంటనే.
మిర్చిని వెంటనే జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. ఇరవై ఐదు వేల రూపాయలు క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయలు కొనుగోలు చేయాలి మార్కెట్ ద్వారా మిర్చిని వెంటనే కొనుగోలు చేయాలి మార్కెట్ ద్వారా మిర్చిని. రోడ్డును పడ్డ రైతాంగాన్ని వెంటనే
చైర్మన్ మార్కెట్ కమిటీ చైర్మన్ కార్యాలయం ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నాకు సంబంధించి వాళ్ళు చేస్తున్న పరిస్థితి. మిర్చికి మద్దతు ధర నిర్ణయించాలి, మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలన్న ప్రధానమైన డిమాండ్ తోటి నేపథ్యంలో వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా బయలుదేరి చేస్తున్న పరిస్థితి.
నశించాలి రైతాంగం పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఇవాళ మిర్చి రైతులకు క్వింటాల్ ఇరవై ఐదు వేల మద్దతు ధర. ఇవాళ మిర్చి రైతులకు క్వింటాల్ మద్దతు ధర. ఏర్పాటు చేయాలి ఖమ్మంలో మిర్చి బోర్డును, ఏర్పాటు చేయాలి ఖమ్మంలో మిర్చి బోర్డును, ఏర్పాటు చేయాలి ఖమ్మంలో మిర్చి బోర్డును.
మిర్చి ధర దారుణంగా పడిపోయింది. పదకొండు వేల నుంచి పదమూడు వేల వరకు మాత్రమే మిర్చి ధర పలుకుతా ఉంది. పెట్టుబడులేమో విపరీతంగా పెరిగిపోయినాయి. లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు మిర్చి ప్రతి ఎకరానికి పెట్టుబడి అవుతా ఉంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మిర్చి ధరని పెంచడానికి తగిన చర్యలు చేపట్టాలి అని చెప్పేసి అనేది డిమాండ్ చేస్తా ఉన్నాం. క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయలు మిర్చి ధర నిర్ణయించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని మిర్చి ధర విషయంలో ఎగుడు దిగుడులని సరిదిద్ది రైతాంగాన్ని ఆదుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం రైతాంగం గురించి పట్టించుకోకుండా వివిధ దేశాలు పర్యటనలు చేసి రైతాంగాన్ని తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురి చేస్తా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమిటి అని అంటే, ఇవాళ మిర్చి అనేది మొత్తం ఈ దేశంలో పండించే రైతుకి మాత్రమే ఉపయోగకరమైనటువంటి అంశంగా లేదు, ఈ దేశానికి ఉపయోగకరమైనటువంటి అంశంగా ఉంది మిర్చి పంటకు సంబంధించి. అది విదేశీ మారక ద్రవ్యం మనకు అందుబాటులోకి రావడం కావచ్చు, అదనంగా రావడం కావచ్చు, జిఎస్టి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం పోగేసుకోవడానికి కావచ్చు, అట్లాగే ఉపాధిని కల్పించడానికి కావచ్చు, అట్లాగే ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల ఆహార అవసరాలను తీర్చడం కోసం కావచ్చు, మిర్చి రైతు పడుతున్నటువంటి కష్టాన్ని ఈ రూపంలో చూడాలి. వెంటనే మిర్చి ధరలో వచ్చినటువంటి ఈ తగ్గుదలని నివారించి ఇరవై ఐదు వేల రూపాయలు ధర నిర్ణయించి దాన్ని కొనుగోలు చేయడానికి కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేయాలి. అది కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు డైరెక్ట్ గా సేకరించడానికి సాధ్యమైతే వాళ్ళు సేకరించాలి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలు, కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు నాఫెడులు, మార్క్ఫెడులు లేదా ఇతర రూపాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వెంటనే కొనుగోలు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఏదో ఇది మిర్చి రైతులు కొంతమందే ఉన్నారు అనే రూపంలో ఉంటే ఇది ఈ మేరకే ఆగదు. ఈ ఆందోళన దేశవ్యాపిత, రాష్ట్ర వ్యాపిత ఉద్యమంగా రూపుదాల్చుతుంది. జరగబోయేటటువంటి పరిణామాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
క్వింటాల్కి ఇరవై ఐదు వేల రూపాయలు ధర చెల్లించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు నాపేడు మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ సిపిఎం పార్టీ తెలంగాణ రైతుసంఘం నాయకత్వంలో ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. ఇప్పటికే మేము మార్కెట్లో ఇప్పుడు రెండు మూడు దఫాలుగా ఆందోళన చేసాం, మంత్రి గారి దృష్టి పట్టుకొచ్చాం, ఇక్కడ మార్కెట్ చైర్మన్కి ఇచ్చాం, ప్రభుత్వం వచ్చి కొనుగోలు చేయాలని చెప్పి అన్నాం. ప్రభుత్వం రావటం లేదు. ఇవాళ ధరలు మొత్తం పడిపోయాయి. రెండున్నర లక్షల రూపాయలు ఎకరానికి రైతు పెట్టుబడి పెడితే పదిహేను క్వింటాల దిగుబడి వస్తా ఉంది. కేవలం పద్నాలుగు వేల రూపాయలు జెండా పాట పెట్టినప్పటికి కూడా పదకొండు వేలు పన్నెండు వేల రూపాయల లోపే కొనుగోలు చేస్తా ఉన్నారు. రైతులు అప్పుల పాలవుతున్నారు. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో నలుగురు రైతులు ఆత్మహత్య పాల్పడటం జరిగింది. ఇంకా మరింతగా పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణం ప్రభుత్వాలు జోక్యం చేసుకుని రైతులు కాపాడాల్సిన అవసరం ఉంది. లేకుంటే పెద్ద సంఖ్యలో రైతుల ఆత్మహత్యలు పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వాలు మేము రైతుల కోసం చాలా చేస్తామని చెప్పి అంటున్నారు. మిర్చి రైతులు ఆదుకోవడం ఎందుకు ముందుకు రావడం లేదు? ఖమ్మం జిల్లా కానీ ఆంధ్ర కానీ తెలంగాణ మధ్యలో ఉంది. ఇక్కడ మిర్చి బోర్డు ఏర్పాటు చేసినట్టయితే రైతులను ఆదుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అదే రకంగా ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇక్కడ ఏ మాత్రం కూడా స్పందించడం లేదు. మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు రైతు ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. రైతులను ఆదుకోవడం కోసం మీరు ఈ బడ్జెట్ లో డబ్బులు కేటాయించినా సరే, ప్రభుత్వం కొంత నష్టం భరించినా సరే రైతుల్ని ఈ నష్టపోకుండా ఇరవై ఐదు వేల రూపాయల ధర చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత సంవత్సరం ఇదే సీజన్ లో ఇరవై మూడు వేల రూపాయల పైగా అమ్మింది. ఆ ధరను దృష్టిలో పెట్టుకుని రైతులు పెద్ద ఎత్తున పంట సాగు చేశారు. ఖమ్మం జిల్లాలో లక్ష ఎకరాల పైగా సాగు చేస్తే ఇవాళ దిగుబడి తగ్గిపోయింది, రేటు తగ్గిపోయింది. దళారుల ఒక దోపిడికి రైతు బలైపోతున్నాడు. ఈ దళారుల బారి నుంచి ప్రభుత్వం రైతులను కాపాడాలని చెప్పంటే మార్కెట్ నాపేడు ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ముందుకు రాకపోతే ఈ ఉద్యమాలు నిరంతరం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రస్తుతం వ్యవసాయంలో రైతాంగం పరిస్థితి జోదం ఆడినట్టుగా ఉంది. జోదంలో పది మంది కూర్చొని పేకాటలో ఒకటి డబ్బులు వచ్చి తొమ్మిది మందికి పోయినట్టు, ఆ ఒక్కడికి కూడా పది రౌండ్లు తిరిగి వచ్చినప్పటికి దివాళా తీసినట్టు పది సంవత్సరాలు వ్యవసాయం చేస్తే ఒక్క సంవత్సరం ధర కలిసి వస్తుంది. ఆ ఒక్క సంవత్సరం ధర కూడా మళ్ళీ ఒకటి రెండు సంవత్సరాలలోనే దివాళా తీసేటువంటి పరిస్థితి. మొత్తం వ్యవసాయం మొత్తం దివాళా పరిస్థితుల్లో ఉంది.
ఈ దేశంలో గుండు పిన్ను దగ్గర నుంచి రైలు ఇంజిన్ దాకా, సబ్బు దగ్గర నుంచి ఏ వస్తువు తయారు చేసినా ఆ వస్తువు తయారు చేసినోడు నా వస్తువు ధర ఇది అని చెప్పుకునే స్థితి. కానీ మన దేశంలో రైతాంగం పరిస్థితి ఏ పంట పండించినా నా పంట ధర ఇది అని చెప్పుకోగలిగిన స్థితిలో ఈ రోజున లేదు. అందుకే వ్యవసాయం దివాళా తీస్తా ఉంది. వ్యవసాయం తిరిగి కోలుకునే స్థితి లేదు. వ్యవసాయం తిరిగి కోలుకోవాలంటే మన జిల్లాలో ప్రధాన పంట అయినటువంటి మిర్చి, ఈ మిర్చి రైతులు మూడు సంవత్సరాల నాడు మంచి రేటు వచ్చింది, మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి రేటు పడిపోయింది. మళ్ళీ వీళ్ళు కోలుకునే పరిస్థితి లేదు. రైతాంగం కోలుకోవాలంటే, రైతాంగం తిరిగి మళ్ళీ వ్యవసాయం చేయాలంటే మిర్చికి ప్రస్తుతం పాతిక వేల రూపాయల ధర వస్తే తప్ప వేరే మార్గం లేదు, వేరే దారి లేదు. మన మోడీ గారు రైతాంగం వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నాడు. మూడు వందల డెబ్బై ఎనిమిది రోజుల పాటు ఢిల్లీ పరిసరాలలో రైతాంగం ఆందోళన చేస్తే రైతాంగానికి క్షమాపణ చెప్పాడు. ఆ ఒక్క మాటతోటే మొత్తం సరిపుచ్చుకున్నాడు. మళ్ళీ ఎప్పుడంటే ఇప్పుడు రైతాంగం వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నాడు. కేంద్రం రాష్ట్రం చొరవ చేసి మిర్చి రైతులు ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిర్చి సాగు చేస్తున్న రైతులు గత ఐదు వరుస సీజన్ నుంచి భారీగా నష్టపోతా ఉన్నారు. రెండు వేల ఇరవై నుంచి ఎర్రనల్లి, నల్ల నల్లి వచ్చి తెగుళ్లు, వైరస్ వచ్చి పంటలు దారుణంగా దెబ్బతిని దిగుబడి రాలేదు. ఈ గత రెండు సీజన్ల నుంచి దిగుబడి ఎకరానికి పదిహేను క్వింటాలు నుంచి ఇరవై క్వింటాలు వస్తున్నటువంటి నేపథ్యంలో గత రెండు సీజన్లో ధర లేకపోవడం మూలంగా పెద్ద ఎత్తున రైతులు నష్టపోయి ఆత్మహత్యల బారిన పడతా ఉన్నారు. గత సీజన్ లో ప్రారంభంలో జనవరిలో ఇరవై మూడు వేలు ఇరవై ఐదు వేల రూపాయల ధర ఉంటే అది మార్చి ఏప్రిల్కి వచ్చేసరికి పదహారు వేలు పదిహేను వేలకు వచ్చింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వ్యవసాయ సీజన్ లో కేవలం పదమూడు వేలు పన్నెండు వేల రూపాయలు రైతులకు తగ్గుతా ఉన్నాయి. అంటే సగం శాతం ఇవాళ మిర్చి ధర తగ్గిపోయినటువంటి మూలంగా పెట్టుబడులు పెరిగి ఎకరానికి రెండున్నర లక్షల రూపాయలు అవలీలగా ఖర్చు అవుతున్నటువంటి ఈ పంటకి కేంద్ర ప్రభుత్వం ధరల యొక్క జాబితాలో ప్రకటించకపోవడం అనేది నష్టం చేస్తా ఉంది. అందుకనే ఖమ్మం కేంద్రంగా మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని, ఈ మిగతా పంటలాగానే దీనికి కూడా మద్దతు ధర ప్రకటించాలని చెప్పి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతుల ఆత్మహత్యల నుంచి నివారించే దానికోసం కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ నాపేడు, రాష్ట్ర ప్రభుత్వం సంస్థ మార్కెట్ సంయుక్తంగా రంగంలోకి వచ్చి క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర నిర్ణయించి కొనుగోలు చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఆందోళన విరమించేది లేదు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయ మంత్రి గారి కేంద్రమైనటువంటి వ్యవసాయ మార్కెట్ ఇవాళ రైతుల యొక్క ఈ దయనీయ స్థితిని గమనించి ఇప్పటికైనా ధర పెంచేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని అవసరమైతే అఖిల పక్ష రాజకీయ పార్టీలు, రైతు సంఘాలన్నింటినీ కూడా ఢిల్లీ తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ సంవత్సరం ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు సుమారు లక్ష ఎకరాలు సాగు చేశారు. దిగుబడి మాత్రం బాగా తగ్గిపోయింది. ఎకరానికి పదిహేను క్వింటాల కంటే తక్కువ దిగుబడి వచ్చింది. కానీ పెట్టుబడులు మాత్రం విపరీతంగా పెరిగిపోయినాయి. ఎకరానికి రెండున్నర లక్షల రూపాయలు పైగా పెట్టుబడి పెట్టారు. తీరా మార్కెట్కి వచ్చేసరికి మార్కెట్లో రేటు మాత్రం కేవలం పదమూడు వేలు పన్నెండు వేల రూపాయల మార్కెట్లో జెండా పాట అవుతున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా రైతులకి క్వింటాలకి ఇరవై ఐదు వేలు లేకపోతే మిర్చి గిట్టుబాటు కాదు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఇది కనీసం రైతులు పట్టించుకున్న పరిస్థితి లేదు. అలాగే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పింది, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీలో ఇచ్చాడు, మార్కెట్లో మిర్చి ధర పడిపోతే మేము కనీసం పదిహేను వేల రూపాయలకి మేము కొనుగోలు చేస్తామని చెప్పారు. కానీ ఇవాళ ఒక్కొక్క రైతు కింటాకి మూడు నుంచి నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు నష్టపోతుండు. కాబట్టి ప్రభుత్వం ఎమ్మటే రైతులు ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు రైతులు పెద్ద ఎత్తున మిర్చి ధర ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని, మార్క్ఫెడ్ నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని, అలానే మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ల సాధన కోసం ఈ ధర్నా కార్యక్రమం నడుస్తూ ఉంది. రైతులందరికీ విజ్ఞప్తి, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులు ఏ విధంగా అయితే పార్టీలకు అతీతంగా లక్షలాది మంది తమ డిమాండ్ల సాధన కోసం ఉద్యమిస్తున్నారో ఆ స్ఫూర్తితోటి తెలంగాణ రాష్ట్రంలో కూడా రైతులందరూ వేలాది మంది రైతులు ఉద్యమించాల్సిన అవసరం ఆసన్నమైంది. ఇప్పుడు మనం ఉద్యమాల్లోకి రాకపోతే మీరు చేను దగ్గర పని పోతుందని గనక ఆలోచిస్తే భవిష్యత్తులో అంధకారం కాబోతా ఉంది. అందుకనే మిర్చి రైతులే కాదు, సమస్త రైతులందరూ తమ డిమాండ్ల సాధన కోసం పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అక్కడ రైతులు ఆ విధంగా ఉద్యమించబట్టే కొన్ని సమస్యలైనా మనం పరిష్కారం చేసుకోగలిగాం. ఆ స్ఫూర్తితో భవిష్యత్తులో ఈ మూడు డిమాండ్ల సాధన కోసం, అట్లనే రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధర, మార్కెట్ దోపిడీని అరికట్టాలని, బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి ఎక్కువ నిధులు కేటాయించాలని, ఈ డిమాండ్ల సాధన కోసం జరిగే ఆందోళనలో కూడా పెద్ద ఎత్తున రైతులు పాల్గొనాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.